నిన్నటి వరకు పన్నెండు రోజుల పాటు ఇరాన్ మీద అమెరికా సపోర్టు తోటి, మద్దతుతోటి ఇజ్రాయెల్ చాలా దుర్మార్గంగా ఒక పిచ్చి కుక్కలాగా వ్యవహరించి అడ్డదిడ్డంగా దాడి చేసి వందల మందిని బలిగొన్నది. ఇరవై ఒక్క మాసాలుగా పాలస్తీనా మీద, గాజా మీద దాడి చేసి దాదాపు అరవై వేల మంది ప్రజల్ని మారణకాండకు గురి చేసింది. అందులో పాతిక వేల మంది పిల్లలు, మహిళలు ఉన్నారు. ఈ దుర్మార్గమైన ఇజ్రాయెల్ అమెరికా యుద్ధ యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా భారత ప్రజలందరూ కూడా, శాంతి కాముకులైన భారత ప్రజలు మన స్వాతంత్రోద్యమ వారసత్వంతో వాళ్ళ పాలస్తీనాకు మద్దతుగా నిలబడాలి. మోడీ మన స్వాతంత్ర వారసత్వానికి భిన్నంగా స్వతంత్ర వారసత్వానికి ద్రోహం చేసి ఈరోజు అమెరికాకి, ఇజ్రాయెల్కి బహిరంగ మద్దతునివ్వటం అనేది క్షమించరానటువంటి నేరం. ఎప్పటికైనా సరే ఢిల్లీలో ఇజ్రాయెల్ ఆ రాయబార కార్యాలయాన్ని మూసేసి పాలస్తీనాకు అండగా ముందుకు రావాలి. అది భారతదేశం నూట నలభై కోట్ల మంది ప్రజల యొక్క వాంఛ. అలాగే మన రాష్ట్రంలో తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్, జనసేన పార్టీలు కూడా ఈ యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా శాంతి కోసం పాలస్తీనా స్వాతంత్ర కాంక్షకు మద్దతుగా ముందుకు రావాలని చెప్పి నేను కోరుతున్నాను.